హాయ్ ఫ్రెండ్స్, ఇవేంటో చెప్పండి. నాకైతే చాలా ఇష్టము. మా బుజ్జిగాడికి ఇది ఈవినింగ్ టైం స్నాక్స్గా ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి మా బుజ్జిగాడికి పెడుతున్నాను. ఇంతవరకు బయట సెర్లాక్ అనేది నేను పెట్టలేదు, నేను పెట్టలేదు, మా వారి చేత పెట్టనీలేదు, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కానీ వాళ్ళ చేత కూడా పెట్టనీలేదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇంట్లో ఉన్నవి చేసి పెట్టేసాను అండి. సో అందుకని కొద్దిగా యాక్టివ్గా బాగుంటాడు నా పిల్లగాడు. ఏయ్ ఏం చెప్పుదా, ఇవేంటో తెలుసా? ఇవి గెరిసగడ్డలు అంటారు కదా, నాకైతే చాలా ఇష్టము. చాలా బాగుంటాయి కూడా టేస్టు. కొన్ని ఏమో చప్పగా ఉంటాయి, కొన్ని ఏమో స్వీట్గా ఉంటాయి. సో వీటిని అయితే మనం బాయిల్ చేసుకొని తినాలి కదా, పచ్చి కూడా బాగుంటాయి, స్వీట్గా ఉంటాయి. సో ఇలాగైతే తెచ్చేసేసుకున్నాము. <laughs> నేను ఎందుకు నవ్వుతున్నాడంటే, అట్లా అంటున్నాడంటే వేడి వేడిగా తిన్నాడబ్బా. వేడి వేడిగా అలా పెడితే ఇలాగ అది చల్లారాలి కదా, చల్లారిన తర్వాత తింటే బాగుంటుంది. కానీ తొందర ఎక్కువ. సో నేనేమి నేనేంటి అంటే తినేది ఒకటి రెండు అయినా కానీ నిదానంగా ఆర్చుకొని తీర్చుకొని తింటాను కాబట్టి నాకు ఏ ఎఫెక్ట్ ఉండదు. తనకి పాపం నోరు కూడా కాలిందనే చెప్పాలి, పాపం కదా. తొందర ఎక్కువ లేండి మా ఆయనకి, అది అప్పటికప్పుడు తినేసేయాలి, అప్పటికప్పుడు ఎలా ఉందా అని. మేము తింటుంటే మా బుజ్జిగాడు చూడండి ఎలా చూస్తున్నాడు, మాకు బెట్టరా అన్నట్టుగా. కానీ ఇంతవరకు బుజ్జిగాడికి బయట ఫుడ్ అనేది నేను పెట్టలేదు. పాట పాడుతున్నావా? ఏం పాట పాడుతున్నా? అచ్చి తల్లి, బంగారు తల్లి. అయితే నేను పెట్టే ఫుడ్ వల్ల నాకు తెలిసినంతలో బాగా యాక్టివ్గా ఉంటాడు అండి. సిక్స్ మంత్స్ దాకా పాలే పట్టాము. అది కూడా ఫార్ములా పాలు పట్టడం వల్ల ఏంటి అంటే సిక్స్త్ మంత్ అన్నప్రాసన అయిన దగ్గర నుంచి అయినా సరే బలమైన ఫుడ్ పెడదామని నేను డిసైడ్ అయ్యాను. అంటే బయట సెర్లాక్ కూడా వద్దు అని నేను డిసైడ్ అయ్యాను. అయితే సిక్స్త్ మంత్ నుంచే నేను ఫ్రూట్స్ బాగా అలవాటు చేశాను. ఫ్రూట్స్ బనానా, యాపిల్, మొక్కజొన్న, తర్వాత వచ్చేసి పైనాపిల్, ఇలా కొన్ని ఉంటాయి కదా, జామకాయ, ఇవన్నీ సిక్స్త్ మంత్ నుంచి నేను బాబుకి పెడుతూ వచ్చాను. అయితే ఎలా పెడుతూ వచ్చానంటే కాయ కాయ తెలియదు కదా, అప్పుడు కూడా టీత్ రాలేదు కదా. సో యాపిల్ అయితే బాయిల్ చేసి పెట్టేదాన్ని, బనానా అయితే బాగా స్మాష్ చేసి పెట్టేదాన్ని, పైనాపిల్ కూడా ఉడకబెట్టి అలాగా మిక్సీ పట్టేసి మొక్కజొన్న కూడా పెట్టాను. అలా గెనిసిగడ్డ, తర్వాత బంగాళదుంప ఉడికించి పెట్టడము. ఏదైనా సరే ఈ ఫ్రూట్ మంచిది, ఈ వెజిటబుల్ మంచిది అన్నప్పుడు ఏంటి అంటే బాయిల్ చేసి సాల్ట్ అండ్ షుగర్ అవాయిడ్ చేసి నైన్త్ మంత్ దాకా పెట్టాను అండి. సిక్స్త్ టు నైన్త్ మంత్ దాకా అవే పెట్టేశాను. నైన్త్ మంత్ నుంచి నేను ఏం చేశాను అంటే అంటే ఇక్కడ మళ్ళీ నేను ఇవి చేశాను. ఏంటి అంటే ఇవి ఉంటాయి కదా, రైసు, కందిపప్పు, మినప్పప్పు ఇవి ఉంటాయి కదా, అవి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ఒక ఉగ్గులాగా పెట్టాను. దాంట్లో నెయ్యి కానీ అరటిపండు కానీ వేసి పెట్టాను. దాంట్లో కూడా సాల్ట్ కూడా యాడ్ చేయలేదు నైన్త్ మంత్ దాకా. నైన్త్ మంత్ నుంచి కొద్దిగా సాల్ట్ వేసేదాన్ని. చక్కెర అయితే ఇంతవరకు పెట్టలేదండి. బాబుకి ఇప్పుడు వన్ వన్ ఇయర్ అబోవ్నే ఉంది, ఇంతవరకు నేను పెట్టలేదు. ఈ క్వాంటిటీలో తీసుకున్నాను. ఈ బౌల్ చూశారు కదా, ఈ అన్నీ ఈ క్వాంటిటీలో తీసుకున్నాను. ఇక్కడ వచ్చి బొరుగులు, అటుకులు, బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు, ఫుల్ మకానా, తర్వాత ఓల్స్ అదేది అంటారు కదా, అన్నీ అన్నీ ఉన్నాయండి. దాంతో లేనిది అంటూ లేదు. జీలకర్ర జీలకర్ర కానీ లేదంటే కొద్దిగా వాము కానీ యాడ్ చేసేదాన్ని. ఇది ఓన్లీ ఈవినింగ్ టైం స్నాక్స్ అన్నమాట. ఈవినింగ్ టైంలో ఎలా ఉంటుంది అంటే ఫైవ్ టు సెవెన్ లోపు నేను ఏం చేస్తానంటే బాగా వేడి వేడి నీళ్ళల్లో ఇది వేస్తే వెంటనే గడ్డగట్టిపోతుంది. ఇంకా అదొక సెర్లాక్లాగా పెట్టేస్తాను. ఫుల్ మకానా అయితే చాలా మంచిది అండి. ఓట్స్ కూడా చాలా మంచిది. మీ అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసినదేను. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేశాను. దీంట్లో వాల్నట్స్ కూడా వేసాను. ఇలాగా ఒక త్రీ పౌడర్స్ చేసుకున్నానండి. మార్నింగ్ టైం వచ్చేసేసేమో అన్ని ధాన్యాలతోటి, పదహారు ధాన్యాలతోటి చేసుకున్నాను. ఏంటన్నా దా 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 మధ్యాహ్నం పూట ఏమో ఇప్పుడైతే రైస్ పెడుతున్నాను. ఈవినింగ్ టైంలో మళ్ళీ ఇలాగ ఇంకొక పౌడర్ అనేది ఉంటుంది. తర్వాత ఇన్స్టాంట్ కూడా ఉంది నా దగ్గర, ఇన్స్టాంట్ పౌడర్ కూడా ఉంది. త్రీ డిఫరెంట్స్ పౌడర్ అనేది యాడ్ చేసుకొని పెడుతున్నాను డైలీ మొత్తంలో. సో ఇలాగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి, ఇది వచ్చేసి వాము అండ్ జీలకర్ర రెండు డైజెస్ట్ బాగా అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో రెండు మిక్స్ చేసాను. ఇది అన్నిట్లో కలిపి మనము ఇలాగ ఫ్రై చేసుకోవచ్చు, బట్ ఇది తొందరగా మాడిపోతుంది. సో అందుకని ఇలాగ మిక్స్ చేసేసాను. దీనిలో శనగపప్పు కూడా ఉన్నాయి, వేరుశనగపప్పు కూడా ఉన్నాయి. నువ్వు మాట్లాడతావా? హాయ్ హాయ్ చెప్పు అయితే.
బుజ్జిగాడు ఫోన్ కావాలంటమ్మా, ఎత్తుకున్నానమ్మా బుజ్జిగాడికి ఫోన్ కావాలి అంటే. సో ఇవంతా మిక్సీ పట్టేసేసుకుంటాను. ఇదైతే మరీ స్మూత్గా మెత్తగా రావాల్సిన అవసరం లేదు అండి, ఫైన్ పేస్ట్గా అదే ఫైన్ పౌడర్గా రావాల్సిన పని లేదు. ఎందుకంటే బాబుకి ఇది నేను నైన్త్ మంత్ నుంచి స్టార్ట్ చేశాను. సో అందుకని మనకేంటి అంటే కొద్దిగా బరగ్గా ఉన్నా పర్లేదు. ఇప్పుడైతే ఇదిగోండి చూసి చూసి ఇలాగా టేస్ట్ బాగుంటుందండి. అంటే ఆ ఫ్లేవర్ని బట్టే తెలిసిపోతుంది మనకి. నేను ప్రతి పౌడరు నేను కూడా అరుస్తా. బుజ్జిగాడికి నిద్ర వచ్చేసిందమ్మా. సో ఈ పౌడర్ అయితే మనకి సిక్స్ మంత్స్ స్టాక్ ఉంటుంది అండి. సిక్స్ ఉంటుంది, మాటలు వచ్చేసినాయి. సిక్స్ మంత్స్ స్టాక్ అయితే ఉంటుంది. సో మనకైతే ఇదిగోండి ఇలా బాక్స్లో కనుక స్పేర్ చేసి పెట్టేసేసుకుంటే మనకి డైలీ ఒక స్పూన్ చాలు, ఓన్లీ వన్ స్పూన్ చాలు అండి, ఎక్కువ కూడా అవసరం లేదు. పిల్లలకి చాలా హెల్తీగా ఉంటారు, చాలా స్ట్రెంగ్త్ కూడా, చాలా స్ట్రెంగ్త్ ఉంటుంది, బాగా యాక్టివ్గా ఉంటారు. నేనైతే ఇది అయిపోయిన వెంటనే ఇంకొక త్రీ ఫోర్ డేస్కి అయిపోతుంది అనగా మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటాను. మా బుజ్జిగాడికి ఇంతవరకు పెట్టని ఐటెం అంటూ లేదు. మళ్ళీ ఈ చెప్పాను కదా ఉగ్గుతో పాటు ఇంకొక పౌడర్ చేసుకుంటాను అని చెప్పాను కదా. ఇంకొక పౌడర్ ఎలా చేస్తానంటే రాగులు, జొన్నలు, సజ్జలు, మినుములు, ఏంటేంటి ఇలాగా అలసందలు, గోధుమలు, పెసలు, శనగలు, ఇలాగా వీటన్నిటిని నానబెట్టేసేసి. అసలు ఈ రోజైతే ఎలా ఉన్నాడంటే మొరాయించేస్తున్నాడు అబ్బా పిల్లగాడు. ఫోన్ కావాలి అంట ఫోన్ లాగేసుకుంటున్నాడు పిల్లగాడు, ల్యాప్టాప్ పెట్టినా కానీ ఆహా. సో అదనమాట పరిస్థితి. ఇంకా బుజ్జిగాడికి మాత్రము నేను ల్యాప్టాప్ కొద్దిగా అలవాటు అయితే చేశాను అండి, ఎందుకంటే పనులు అవ్వాలి కదా. సో ఫోన్ అయితే లాగేసుకుంటున్నాడు. సో నేనైతే ఇప్పుడు ఈ మధ్య ల్యాప్టాప్లో పెడితే చూసుకుంటూ ఉంటాడు. అయితే మా పిల్లగాడికి ఎన్ని వేషాలు ఉన్నాయో, డ్యాన్స్ కూడా వేస్తున్నాడు ఇప్పుడైతే. డ్యాన్స్ వేస్తున్నాడు, సాంగ్స్ పాడుతున్నాడు, మమ్మల్ని ఎక్కిరిస్తున్నాడు. దాంకొని అసలు కనపడకుండా పిలిస్తే రాకుండా అసలుకి దాగుడు మూతలాడుతున్నాడు. ఎక్కడున్నా ఇదిగోండి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళావే? నా హ్యాండ్ బ్యాగ్ ఎందుకు నీకు? చెప్పు, నా హ్యాండ్ బ్యాగ్ ఎందుకు? నా హ్యాండ్ బ్యాగ్ తీసేసుకుంటున్నాడు చూడండి. ఫోన్ అయితే తీసుకొని ఇసిరిసిరి వేస్తున్నాడు. ఒక ఫోన్ అయితే అలా పగిలిపోయింది. మా ఆయన ఫోన్ కూడా పగిలిపోవడానికి రెడీగా ఉందన్నమాట. సో అందుకని ఫస్ట్లో ఫోనే చూపించానండి, ఇప్పుడైతే ల్యాప్టాప్ చూపిస్తున్నాను. ఆ ల్యాప్ ఇది కావాలా నీకు? సరేరా ఇదిగో. ఇప్పుడైతే ల్యాప్టాప్ చూపిస్తున్నప్పుడు ఏం చేస్తున్నాడు తెలుసా? బటన్స్ కూడా ప్రెస్ చేస్తున్నాడు, బటన్స్ కూడా ప్రెస్ చేస్తున్నాడు. తనంతట తానే ఏది కావాలో అది మార్చేసుకుంటున్నాడు కూడా. సో ఫ్రెండ్స్, నేనైతే చెప్పాను కదా, ఇంట్లోనే ప్రతిదీ ఇప్పుడు కూడా టిఫిన్ కూడా బయటది అనేది నేను చేసి పెట్టడం లేదు. ఇప్పుడైతే డైలీ ఇంట్లో చేసే హెల్తీ ఫుడ్ ఏదో ఉంటుంది కదా, అది మాత్రమే పెడుతున్నాను. సో నేను గేమ్ స్టార్ట్ చేసాను కదా, సో పబ్లిక్లో మంచి రెస్పాండ్ వచ్చింది అండి. నాకు తెలిసి యూట్యూబ్లో కూడా మంచి రెస్పాన్స్ వస్తే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. నాకు వచ్చే అమౌంట్లో తెలిసిన వాళ్ళకి, పేదవాళ్ళకి కొంతమంది ఉన్నారనమాట నన్ను మనీ అడిగేవాళ్ళు, వాళ్ళకి హెల్ప్ చేయాలి అన్న ఉద్దేశంతో అటువంటి గేమ్స్ అయితే నేను స్టార్ట్ చేశాను. మరి పేదవాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు, సో వారికి కూడా ఏదైనా సరే హెల్ప్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో కొద్దిగా కష్టపడుతున్నాను. ఒక్కోసారి బాబును కూడా తీసుకెళ్తున్నాను, ఎందుకంటే తను కూడా ఎంజాయ్ చేస్తాడు కదా పబ్లిక్ తోటి. ఇంతవరకు అయితే బయటికి ఓన్లీ బైక్ మీద అయితేనే రౌండ్స్ వేసుకొచ్చాను, కానీ ఇలా తీసుకెళ్ళలేదు. తను కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అని చెప్పచ్చు. మరి మీరు కనుక ఆ గేమ్స్ కూడా చూడాలి అనుకుంటే ఈ గిఫ్ట్ మీకే అనే యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను, మీరు చక్కగా చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే ఇది అండి. మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. మీరు ఇచ్చే లైక్ వల్ల కొంతమంది పేద ప్రజలు పేద ప్రజలకి హెల్ప్ అనేది వస్తుంది. ఓకేనా? నేను వేరే వాళ్ళకు కూడా చెప్పాను, షార్ట్ కూడా పెట్టాను చూసారా. ఎక్కడికైనా వెళ్ళి వీడియో తీస్తే ఎన్ని లైక్స్ అయితే వస్తాయో అన్ని అంత మనీ మీకు ఇస్తానని కూడా నేను చెప్తున్నాను అనమాట. సో లైక్ మీ, ఓకేనా?